హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియో చేసి చాలా రోజులు అయింది, అందుకే ఈరోజు వీడియో చేద్దామని ఈరోజు మా బామ్మర్ది ఊరికి వచ్చాము. అక్కడ గంగమ్మకు జ్యోతులు వేటలు అన్నారు, అందుకే వాళ్ళ ఊరు వచ్చాము. వస్తుంటే వచ్చే దావలో ఇలా నెమలి కనపడింది, బాగుందని తీశాను. హాయ్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఈయన ఆయన ఒళ్ళు మీదకి గంగమ్మ వస్తుందంట, అందుకే అలా పలకలతో. అతను వచ్చేసి మా బామ్మర్ది, అతనే, వాళ్ళ ఊరికి వెళ్ళాము. ఇక్కడ ఇడతా ఉన్నారు, దాన్ని తెస్తున్నాము.
బొగ్గులు, బొగ్గులు.
ఇక్కడ వచ్చేసి గంగమ్మ గుడి, అంటే అడవిలో ఉంది ఇది. అంటే ఆ పూజారి ఇక్కడే ఉండేవాడు ముందు, ఇప్పుడు లేదు ఆయన. అంటే ఇక్కడ జమీన్ వాళ్ళు, వాళ్ళ జమీన్లోనే దేవస్థానం కట్టించుకున్నారు. ఇది ముందు ఇంకా ఉంది, చాలా ఏండ్ల ఇంకా పురాణం ఇంకా.
ఇక్కడ ఊరు చాలా దూరంలో ఉంది, ఒక 3-4 కిలోమీటర్ దూరంలో ఉంది. చూశారు కదా, ఇదే పొట్లి. పాపం వీళ్ళైతే వాళ్ళు ఆకలితో అల్లాడిపోతున్నారు. ఇప్పటికే 12 గంటలైంది. అక్కడ వచ్చేసరికి అడవిలో చాలా దూరం ఉంది కదా, అందుకని తొందరగా బిన్న పొద్దున్నే పోదాం అనుకున్నారు. కాకపోతే లేట్ అయిపోయింది. అందుకని పిల్లోళ్ళు అందరూ అల్లాడిపోతారు. టిఫిన్ లేదు, ఏం లేదు, వచ్చినాము, ఇంక ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్దాము, టిఫిన్ తిందామని అనుకుంటున్నారు. ఇప్పుడు ఇది వచ్చేసి కోనేరు. అక్కడి నుంచి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇలా వీటి కోయటానికి మనుషులు ఎవరు లేరు, జనాలు ఎవరు లేరు. వాళ్ళే ఇద్దరు ముగ్గురు ఉంటే ఇబ్బంది పడుతున్నారు. కోయండి కోయండి అని అందరినీ అంటున్నారు. ఇది కోయాలంటే జనం చాలా ఉంటే కోయచ్చు, ఎవరు లేరు కాబట్టి వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు. నేను ఎప్పుడు కోసేకి ముందు ఉంటాను, కాకపోతే ఈరోజు వీడియో తీయాలని కోయలేదు. ఆయన ఎదురుగా వచ్చేసి ఆయన మా చిన్న ఆయన. ఈ ఫంక్షన్ వచ్చేసి బోర్కాడ, మా బామ్మర్ది బోర్కాడ పెట్టుకున్నారు. ఊర్లో అయితే ఇబ్బంది అయినాయి. బోర్కాడ బాగా ప్రశాంతంగా ఉంది, అందుకని ఇక్కడ పెట్టుకున్నాడు. వంట చేసేది చూపించలేదు, ఎందుకంటే టైం లేదు. ఆ పనులు ఈ పనులు చేయాలనేసి వంట చేసేది చూపించడం లేదు. అందువలన ఇక్కడ వరకే, కేవలం ఇక్కడ వరకే చూపించగలను. చూసారా బోర్ దగ్గర ఇక్కడైతే బాగుంటుందనేసి ఇక్కడే పెట్టుకున్నారు.
ఈ మధ్య చాలా రోజులు అయింది, వీడియో చేయడం కుదరలేదు. ఈరోజు మా బామ్మర్ది ఊరికి వెళ్ళాను కదా, అందుకని అక్కడ చేస్తున్నాము. ఇంకా పోతే పనులేం నాకేం తక్కువగా ఉండే, కానీ సాయంత్రం మాత్రము ఎక్కువ పనులు ఉంటాయి. అందువలన ఇప్పుడు ఏమి పనులు చేయలేకపోతున్నాము. ఇట్లా మటన్ కోసేటప్పుడు జనాలు ఉండాలి, కానీ ఇట్లా ఇద్దరు ముగ్గురు ఉంటే కోయటానికి కష్టంగా ఉంటుంది. మటన్ కోయటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు. ఇంకేం చేస్తాం, ఎవరు తినేకే అందరూ తింటాం, కానీ అలా కోసేది మనకు రాదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.